స్థానిక సెయింట్ తెరెసా మహిళా స్వయం ప్రతిపత్తి కళాశాలలో తెలుగు, హిందీ విభాగం వారు ప్రాచీన భారతీయ సాహిత్యం వ్యక్తిత్వ వికాసం అనే అంశంపై 2 రోజుల అంతర్జాతీయ సదస్సు నిర్వహిస్తున్నామని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సిస్టర్ మెర్సీ తెలియజేశారు. నెల్లూరుకి చెందిన ప్రాచీన భాషా విశిష్ట అధ్యయన కేంద్రం వారితో కలిసి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. హిందూ తెలుగు విభాగాధిపతి డాక్టర్ సిహెచ్వి మహాలక్ష్మి మాట్లాడుతూ, ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రఖ్యాత పండితులు, పరిశోధకులు మరియు భాషావేత్తలను ఒకచోట చేర్చి ప్రాచీన భారతీయ సాహిత్య సంప్రదాయాల జ్ఞానంపై అర్థవంతమైన చర్చల్లో పాల్గొనేలా చేస్తుందని, ప్రాచీన భారతీయ సాహిత్యం అనేది మన సంస్కృతికి, ఆధ్యాత్మికతకు మరియు మానవ విలువలకు మూలాధారమని, వ్యక్తిత్వ వికాసానికి శాశ్వత మార్గదర్శని, ఈ సాహిత్యం ఆధునిక సమాజంలో వ్యక్తి సమగ్రాభివృద్ధికి ఏ విధంగా తోడ్పడుతుందనేది చర్చనీయాంశంగా కార్యక్రమం సాగబోతుందని తెలియజేశారు. కళాశాల ప్రధానాచార్యులు డాక్టర్ సిస్టర్ మెర్సీ, తెలుగు, హిందీ విభాగ అధ్యాపకులు మరియు ఐక్యూఏసీ కోఆర్డినేటర్ డాక్టర్ సిఏ జ్యోతిర్మయితో కలిసి కార్యక్రమ వివరాలతో కూడిన పత్రికను ఆవిష్కరించారు.
The 9th of January 2026. It is done in collaboration with Prachina Bharatiya Bhasha Adhyayana Kendram, Nellore.
జనవరి 8, 9, 26వ సంవత్సరంలో, 2026వ సంవత్సరంలో మేము సెయింట్ తెరెసా కళాశాల తెలుగు హిందీ విభాగం వారు ఒక ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ని నిర్వహిస్తున్నాము. దాని టాపిక్ పర్సనాలిటీ డెవలప్మెంట్, అంటే వ్యక్తిత్వ వికాసం మీద. అంటే ప్రస్తుత సమాజంలో యువతకి వ్యక్తిత్వము, దాన్ని ఎలాగ డెవలప్ చేసుకోవాలనే దాని గురించి అవగాహన కల్పించడానికే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీనిలో దేశ విదేశాల నుంచి ప్రముఖులైనటువంటి భాషావేత్తలు ఎందరో పాల్గొని వాళ్ళ వాళ్ళ విలువైనటువంటి అమూల్యమైన అభిప్రాయాలని తెలియజేయబోతున్నారు. అలాగే ఇది మేము గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అయినటువంటి భారతీయ భాషా సమితి వారి యొక్క విశిష్ట తెలుగు అధ్యయన కేంద్రం నెల్లూరులో ఉంది. వారి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీనిలోని ఇప్పటికే ఈరోజు బ్రోచర్ రిలీజ్ చేసాము. దీనికి ముందుగానే అందరికీ కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉన్నాం కాబట్టి చాలామంది ఉత్సాహంతో పాల్గొనడానికి పరిశోధకులు కానీ, విద్యార్థులు కానీ, లేదా భాషావేత్తలు, వక్తలు అందరూ కూడా వస్తున్నారని తెలియజేయడానికి ఆనందిస్తున్నాము. ప్రాచీన భాష విశిష్ట అధ్యయన కేంద్రానికి చెందినటువంటి సమన్వయకర్త ప్రొఫెసర్ సంపత్ కుమార్ గారు దీనిలో ముఖ్య వక్తగా పాల్గొని కార్యక్రమాన్ని దగ్గరుంచి నిర్వహించబోతున్నారు.